హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు రమ అండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా ఉండే బీన్స్ ఆలు కర్రీ అయితే చేస్తున్నానండి. చూసేసి మీరు కూడా చేసేయండి. మరి నేను ఇక్కడ ఒక పావు కేజీకి ఎక్కువగానే అర కేజీకి తక్కువగా ఉంటాయండి బీన్స్ అయితే తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసి చిన్న ముక్కలుగా చేసుకుని ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసి మగ్గించి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఆ ప్రాసెస్ అంతా అయితే వీడియోలో చూపించట్లేదు. తర్వాత ఒక కళాయి స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసానండి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు కూడా వేసి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసి ముక్కలు వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. అలాగే తర్వాత ఒక కూరను బట్టి వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు టమాటా అయితే నేను ముక్కలు కట్ చేసి అయితే వేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో క్వాంటిటీని బట్టి అయితే అన్నీ అడ్జస్ట్ చేసి అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక్క టమాటా వేస్తున్నాను. అలాగే ఈ ఈ బీన్స్కి రెండు బంగాళదుంపలు అయితే వేస్తున్నానండి. చాలామంది బీన్స్ ఒక్కటి వండుకుంటారండి, అది అంత టేస్ట్ అనిపించదు. దేనితోనైనా కలిపి వండితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటాలు బాగా మగ్గుతున్నాయి కదండి. ఇంకా బాగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసి కొంచెం మగ్గిస్తే చాలా బాగా మగ్గుతాయండి. ఉప్పు పసుపు వేసాం కదండి, ఒకసారి మూత పెట్టి మగ్గిస్తే టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోతాయండి. అలాగే ఫ్రెండ్స్, వంట చేయడానికి అన్నీ ఉంటేనే కానీ టేస్ట్గా కుదరదని అయితే చాలామంది అనుకుంటారండి. కానీ నేను ఉన్న వాటితోనే టేస్టీగా, ఈజీగా, సింపుల్గా వంట అయితే చేసేస్తానండి. అన్నీ అప్పటికప్పుడు కావాలంటే ఏవి రావు కదండి. అంతవరకు కడుపు అయితే ఊరుకోదు కాబట్టి ఉన్న వాటితోనే టేస్టీగా, సింపుల్గా అయితే చేయడం నేర్చుకోవాలండి. టమాటాలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాయి కదండి. ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకును. నా దగ్గర అయితే తయారు చేసింది కొద్దిగానే ఉందండి, అదే వేసేసాను. మళ్ళీ తయారు చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం ఇందులో కారం వేసుకుందామండి, రుచికి సరిపడని. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాం కదండి, దాన్ని బట్టి అయితే మీరు కారం సరి చూసుకుని అయితే వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే వేసేద్దామండి. చూడండి, బంగాళదుంప ముక్కలు ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా కొంచెం పెద్ద కట్ చేసినా పర్వాలేదు, ఉడికిపోతాయి. బీన్స్ కూడా ఒకసారి మనం మగ్గించి అయితే పక్కన పెట్టేసాం కదండి. ఒక ఐదు పది నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. ఉప్పు కారం బంగాళదుంప ముక్కలకు బాగా పట్టేలాగైతే ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మగ్గించి పక్కన పెట్టుకున్న బీన్స్ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ముక్కలన్నీ వేసేసిన తర్వాత రెండు బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలండి. ఈ కర్రీ రోటీ, చపాతీ, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడు ఆయిల్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదండి. నేను అన్ని కూరల కన్నా దీనికి కొంచెం ఎక్కువే వేసానండి. ఇప్పుడు కొన్ని కూరలకి ఆయిల్ ఎక్కువగా వేస్తేనే బాగుంటాయండి. అలా అని ఎక్కువ వేసుకోలేం కదండి. మనకి ఇప్పుడు ఆయిల్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. ఇవి బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే సరి చూసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే బంగాళదుంప అయితే ఉడికిపోతుందండి. బీన్స్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, దగ్గరికి అయితే అయిపోయింది కదండి కూర. మనం ఒకసారి అటు ఇటు కలుపుకుంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుందండి. బంగాళదుంప ముక్కలు ఎలా ఉంచుకుంటారండి కొంతమంది ఇష్టపడిన వాళ్ళు. అలా ఇష్టం లేదనుకున్న వాళ్ళు గరిటతో మెదిపేసుకుంటే అది మెత్తగా అయిపోతాయండి. బంగాళదుంప ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటాయండి తినడానికి. ఈ టైంలో గరం మసాలా పౌడర్ కూడా ఉంటే వేసుకోవచ్చండి. బీన్స్లో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయటండి. ఈ బీన్స్ రెగ్యులర్గా తినడం వల్ల మన శరీరానికి కావలసిన విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా అందుతాయటండి. చూశారు కదా ఫ్రెండ్స్, బంగాళదుంప బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా అయితే నేను కొత్తిమీర చల్లేసాను. సింపుల్గా, ఈజీగా, టేస్టీగా తయారు చేసుకునే కర్రీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే చేయండి. నేను ఇక్కడ టేస్ట్ అయితే చేస్తున్నానండి, భలే ఉందండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.